కంటికంట జ్ఞానైన సొలొమోను అంటాడు, ఎంత చూసినా సరే దానికి తృప్తి ఉండదంట. కన్ను ఇంకా చూడాలి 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 అని కోరుకుంటుంది. ఈ కంటికి ఎప్పుడు కూడా తృప్తి అనేది ఉండదు. విషాదకరమైన సంఘటన ఏంటంటే, చివరికి సంసోను ఆఖరిగా న్యాయాధిపతులు 16వ అధ్యాయం 28వ వచనంలో చివరికి ఏ కన్ను అయితే తనని సంతోషపెడుతుంది అనుకున్నాడో లాస్ట్కి శత్రువు దేని పీకేశారండి? ఆ కంటినే పీకేశారు. మన కంటి విషయంలో మన తీర్మానం ఎలా ఉంది? యోబు భక్తుడు అంటాడు, నా నేత్రముతో నేనేం చేశాను? నిబంధన చేసుకున్నాను. I have made a covenant with my eyes. ఈరోజు మీరు అనొచ్చు, నా కళ్ళతో నేను నిబంధన చేసుకున్నంత అవసరం అంటారా అని. మత్తయి సువార్త 18వ అధ్యాయము 9వ వచనం ప్రభు అంటాడు, నీ కన్ను లేకుండా నువ్వు పరలోకం పోయడం బెటరా, లేదా కన్ను పెట్టుకొని నరకం పోవడం బెటరా? మీ చాయిస్ ఏదండి? ప్రభు అన్నాడు, నీ కన్ను ఆటంకపరిస్తే నీ కంటిని ఏం చేయాలంట? పీకేసుకోమన్నా. అంటే ఫిజికల్గా పోయి పీకేసుకోకండి. దాని అర్థం ఏంటంటే చూడాలి చూడాలి అనేది ఆశ అనిపిస్తుందో దాన్ని చంపుకోండి అని అర్థం. ఎప్పుడైతే మన కన్ను అది చూడాలనిపిస్తుందో, నేను పరలోకానికి కంటితో పోవడం, కన్ను లేకుండా పరలోకం పోయినా పర్లే, కానీ కన్ను పెట్టుకొని నరకానికి కూడా వెళ్ళడం నాకు ఇష్టం.